Welcome to sumantv. నేను మీ సీమ. మనం అయితే ఇప్పుడు విజయనగరం జిల్లా డెంకాడ మండలం గంట్లాం గ్రామంలో ఉన్నాము. ఇక్కడైతే తీవ్ర విషాద సంఘటన చోటు చేసుకుందని చెప్పొచ్చు. అంటే కూలి పనులు చేసుకునే బ్రతికిన వాళ్ళనమాట. ఇది పూరి గుడిస. అంటే నిన్న అకస్మాత్తుగా అగ్ని ప్రమాదం అయితే చోటు చేసుకుంది. ఈ అగ్ని ప్రమాద కారణంగా ఇక్కడ అంటే మొత్తం రెండు పక్క పక్క పోర్షన్లు మనం విజువల్లో చూసుకున్నట్టయితే పక్క పక్క పోర్షన్లు రెండు కాలిపోయి, అయితే సిలిండరు పేలి అగ్ని ప్రమాదం జరిగిందని అయితే స్థానికులు చెప్తున్నారు. అసలు ఏం జరిగింది, అసలు ఏం జరిగింది ఏంటనేది ఇక్కడున్న బాధితులతో బాధితులతో అయితే మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాము, వాళ్ళతో మాట్లాడదాము. అసలు ఏం జరిగింది, అగ్ని ప్రమాదం ఎలా జరిగింది ఏంటనేది వాళ్ళు మాట్లాడి తెలుసుకుందాం రండి. ఉన్నారు అంటే తల్లి కూతురు ఉంటారు ఆ ఇంట్లోని, ఇక్కడ ఉన్నారు. అంటే ఇల్లు కాలిపోవడం వల్ల ఇలా చెట్టు కింద పాపం ఇలా కూర్చొని ఉన్నారు. వీళ్ళతో మాట్లాడదాం. అమ్మ చెప్పండి, అసలు ఎలా జరిగింది, అసలు అగ్ని ప్రమాదం ఎలా జరిగింది?
ఓ పెట్టినాడమ్మా,
పెట్టేశారా?
పెట్టినాడు తల్లి, పెట్టినాడు.
ఎలా ఎలాగా ఎలాగా
బిగిడి తాగి ఇసిరేసాడు, అగ్గిపుల్ల ఇసిరేసాడు వెనక పక్క.
ఆహా.
గుప్పని మంటలు వేసిపోయి కాలిపోయింది.
అప్పుడు అగ్ని ప్రమాదం జరిగినప్పుడు ఇల్లు అంటుకున్నప్పుడు మీరు ఎక్కడున్నారు?
మేము లేవండి, లేవు.
లేరా? ఎక్కడికి వెళ్ళారు?
ఏటో పోనానండి, ఏటో ఇక్కడ ఇలా జరుగుతుందని నాకు తెలిసేటి. ఈ అమ్మాయి ఆ లోపునుంది.
ఏం కాలేదు కదా తనకి?
లేదు. మరి ఇంకొక మా మేనగోళ్ళు ఉండేది, ఆ మేనగోళ్ళు బయట ఉన్నది, అది బయట నుంచి వెళ్ళిపోవచ్చింది అనమాట.
అంటే కొంతమేర డబ్బులు కూడా కాలిపోయి అనేసి చూపిస్తున్నారు కదా. అంటే ఎన్నో ఏళ్ళ నుంచి అలాగా కూలి పని చేసుకొని దాచుకున్న డబ్బులు కాలిపోయినాయి.
చేసుకొని దాచుకొని ఇదిగో ఈ పిల్ల గురించి పెళ్ళి లేదు, ఇల్లు లేదు, అందుకోసం అలాగా దాచుకొని చేసుకొని ఉన్న జాగ్రత్త పెట్టుకున్నాను. పెట్టుకుంటే ఇదిగో ఈ జాగ్రత్త నాకు పెట్టించాడు. నా ఉసురు మంట తవలుంది, ఇలాంటి పని వచ్చింది నాకు తల్లి. ఏడు చేసేది నేను?
ఎవరైనా అధికారులు వచ్చారమ్మా? ఇలా ఇల్లు కాలిపోయినప్పుడు అధికారులు వచ్చి ఏమన్నా రాసుకుని వెళ్ళారా?
రాసుకున్నారండి, అందరూ వచ్చారండి,
వచ్చారా అందరూను? ఏం చెప్పారు?
రాసుకున్నారండి రాతలు. ఇంకా ఏం చెప్పలేడు లేదు, ఇంకా ఏదో అవుతుంది, పెద్ద మనుషుల చేత ఏదైనా చేపించాలని అన్నారు.
అంటే మీ పాప మీరే ఉంటారా ఇంట్లోని?
ఈ యువతల ఇంట్లో అవతల మా అన్నయ్య గారు అవతల ఉంటారు. ఈ రెండు గదులు
వా వాళ్ళకు కూడా వాళ్ళ ఇంట్లో కూడా డబ్బులు అవి కాలిపోయాయి కదా ఫుల్గాను, బట్టలు పాపం బియ్యము అన్నీ.
కాలిపోయి కాలిపోయి బట్టలు అన్నీ మొత్తం ఇదిగో కట్టు వస్త్రాలతో ఉన్నాం. అన్నీ పోనాయి తల్లి, అన్నీ పోనాయిరా.
అన్నీ పోయినాయి. ఇగో చూడండి, బూడిదైపోయి అలాగుంది. అవ్వులు మరి వెళ్ళడానికి సోదాయం లేకపోయింది, ఎవరు లేరు.
హ్మ్.
అదే మరి గుప్పున ఇది అయిపోగానే మరి ఆవులు భయపడిపోయి మరి ఆవులు వచ్చారు కానీ జనాలు మరి వెళ్ళలేకపోయారు, అగ్గితో బాధపడలేరు కదా.
ఆ! ఈ గంటల లారీ అది వచ్చి ఆర్పిందా మంటలు?
గంటల టయానికి వచ్చింది కానీ అప్పటికి అయిపోయింది.
టైంకి వచ్చిందా పోనీ? అప్పటికే అన్నీ తగలడిపోయాయి.
అయిపోయి తగలడిపోయినాయి, తగలడిపోయినాయి అండి, తగలడిపోయినాయి.
అన్నీ ఆహుతి అయిపోయాయి అగ్నికి. హ్మ్.
వచ్చింది కానీ తగలడిపోయినాయి బాబు, తగలడిపోయినాయి.
ఇక్కడ అంటే అమ్మ మీకు పిల్ల మగ పిల్లలు లేరా?
లేరు, ఒక పాప.
ఒక పాప ఒక్కరితేనా? హ్మ్. చుట్టాలు చుట్టాలు ఎవరు లేరు ఇంకా ఇక్కడ?
ఏ చుట్టాలు లేరు తల్లి, ఏ చుట్టాలు లేరు, బంధువులు లేరు. కర్మ మోసుకొని ఉన్నాను తల్లి.
పకీర్ అండి, టీడీపీ గ్రామ అధ్యక్షుడిని. దురదృష్టకరం ఏంటంటే గ్రామంలోనే మరి ఎవరు లేని టైంలోనే అది మూడు రెండు గంటల కల్లా కాలిపోయింది. ఆ వచ్చే గంటలారి వచ్చే టయానికి కూడా అది మొత్తం అంతా డబ్బులు కానీ బంగారం మొత్తం అంతా పోయాయి. ఇప్పుడు తీరా చూసేసరికి ఏంటంటే ఏదైనా ప్రభుత్వం సాయం కూడా ఆ ఇద్దరికే మొత్తం మొత్తం రెండు ఇళ్ళు అండి. ఆ రెండు ఇళ్ళకి ప్రభుత్వం సాయం నుంచి కానీ ఇల్లులు కానీ లేకపోతే ఏదైనా ఆర్థిక సాయం కానీ చేయాల్సిందిగా ప్రభుత్వాన్ని విన్నవించుకుంటున్నాను.
కుడిమెట్ల బంగారం వెనకబడి అగ్గిపుల్ల తీసి వేసేసాడండి, అగ్గి ఎట్టేసాడు. ఎట్టేసి కూడా కూర్చున్నాడండి అక్కడే గోడ మీదే. కాలిపోయిన దాకా ఉండి ఆ తర్వాత కొడుకు వచ్చి బండి మీద తీసిపోయాడండి.
అంటే వాళ్ళకి మీకు ఏమైనా ఉన్నాయమ్మా గొడవలు ఏమైనా ఉన్నాయా?
మాకే గొడవలు లేవండి అమ్మ. అలా తాగేసి తిడుతుంటాడు కానీ మేము గొడవల కాడికి వెళ్ళమండి.
హ్మ్. హ్మ్.
ఓ సొట్టు ముసలోని కొట్టేసినా మేము అలాగా ఓ ఊరుకున్నాం, ప్రెసిడెంట్ కాడికి వెళ్ళి చెప్పేసి ఊరేసుకున్నామమ్మ కొట్టేసినాను.
హ్మ్. హ్మ్.
అంతేగాని మేము తాగేసి పేలుతాడు, ఎప్పుడు అగ్గెట్టేస్తాను, ఇంటికి అగ్గెట్టేస్తాను, ఇంటికి అగ్గెట్టేస్తాను అంటాడండి.
హ్మ్.
ఆడ అలాగే పేరుకుంటాడు కదా తాగేసి అని మేము ఎప్పుడు గొడవలకి వెళ్ళమమ్మ.
హ్మ్.
ఆడే పిలుస్తాడు కోరి కోరి పిలిచినా మేము వెళ్ళము. మాకు ఎవరు లేరు మగోళ్ళు, మేము వెళ్ళము.
ఈ ప్రమాదం జరిగినప్పుడు మీరు ఎక్కడున్నారమ్మా?
నేను ఇంటికాడ ఉన్నాను మనవరాల కాడమ్మా.
మనవరాల దగ్గర ఉన్నారు. అంటే కూలి పనేనమ్మా? మీరు కూలి పనే చేసుకుంటారా?
మాది కూలి పనేనా అమ్మా, కూలి పని చేసుకోవడమే మాకు.
హ్మ్.
ఏటి ఏ పని ఉంటే ఆ పని పోవడం తప్ప మరి ఇంకేట్లేదు. ఈ ముసలోళ్ళు అయిపోయినా మేము పని చేయలేము, ఈ ముడుకులు అవి రావు.
హ్మ్. హ్మ్.
ఆ ముసలోడు అయిపోండు, ముసలోడు అసలు చేయలేడు పని.
ఏది ఏదైనా సరే ఈ ప్రమాదం జరిగినప్పుడు మీరు ఇంట్లో లేకపోవడం వల్ల ప్రాణ నష్టం తప్పింది.
లేకపోవడం తప్పిందమ్మా.
కానీ ఆస్తి నష్టం, బట్టలు, డబ్బు క- పోయింది.
ఆస్తి నష్టము, డబ్బు బంగారము పోయిందమ్మా.
హ్మ్. అంటే మీరు ఆ డబ్బు కూడా మీది ఎంతమ్మా ఆ, అగ్నికి ఆహుతి అయిపోయింది?
మాది ముప్పై లక్షలమ్మ.
ముప్పై లక్షలు. ఎందుకమ్మా ఇంట్లో ఉంచుకున్నారు అవి?
అమ్మ పిల్లకి పెళ్లి చేద్దాము, ఇల్లు పెళ్లి చేసి ఇల్లు కట్టుకుందాము, మనవరాలు ఉన్నది పెళ్లి చేసుకొని ఇల్లు కట్టుకుందామని ఉంచుకున్నామమ్మ.
హ్మ్. హ్మ్.
ఎవరికైనా ఇస్తే ఇవ్వరమ్మ అదినికి, అందరూ దుర్మార్గులే కానీ మనం ఇచ్చిన వెంటనే ఇవ్వరు.
హుహు.
అందుకే మేము ఇంట్లో అలా దాచుకున్నామమ్మ. ఇప్పుడే కాదు, ముప్పై ఐదు సంవత్సరాలు పెట్టి మేము గడించిన డబ్బు అమ్మ. ఆవును మేపుకొని, గొర్రెని మేపుకొని, కోడిపిల్ల మేపుకొని, ఇవన్నీ అమ్ముకొని మేము దాచుకుండేవాళ్ళం అమ్మ.
హ్మ్.
మా తినగాన మా తినగా మా కష్టాలు పెట్టుకోగా అలా దాచేవాళ్ళం. ఆ సొమ్మేనమ్మ మేము కష్టపడిన సొమ్మే, కష్టాలు.
హ్మ్.
ముసలోడు అప్పుడు గట్టుకుండేవాడు, పనులకి పాటలకి వెళ్ళి తెచ్చేవాడమ్మ.
అదంతా ఉంచుకున్నారు పాపం.
ఎంత ఉంచుకున్నామమ్మ మనవరాలు పెళ్లి కోసం.
అంటే పె- ఇంక మనవరాలి పెళ్లి కోసం అని ఉంచారు.
మనవరాలు అంటే నా కొడుక్కే చేసుకుందామని, మా అబ్బాయి చేద్దామని ఆ మనవరాలు పెళ్ళికి ఉంచాం.
హుహు.
పెళ్లి చేసిన తర్వాత ఇల్లు కట్టుకుందాము, ఇల్లు కట్టకు ఇల్లు కట్టి పెళ్లి చేయకూడదు అన్నారమ్మ. ఇంటి ఓపెన్ చేసి మేము చెమట ఊర్చి పనికి పాటుకి పోయి ఆ కష్టపడిన సొమ్ము ఒక గొర్రె నమ్ముకొని, ఆవు నమ్ముకొని, కోడి నమ్ముకొని అన్నీ కష్టపడ్డాం. తల్లి పిల్లల మీ చెరువు పనులకి, ఈ పనులకి, ఆ పనులకి పోయి మేము కష్టపడిన డబ్బు అమ్మ. మేము తినగా కష్టపడిన డబ్బు. నా కొడుకు కూడా విజయవాడలో పనికి పోతుండు, పనికి పోయిన డబ్బు కూడా ఇందులోనే ఉన్నదమ్మ. పనికి పోయి మాకు నెల నెలకి పంపిస్తాడు మా నా కొడుకు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు కూడా విజయవాడలో ఉన్నాడమ్మ, పని చేసుకుంటుండు.
విజయవాడలో ఉన్నాడు. హ్మ్.
ఆ కష్టపడి మాకు మేము ముసలోళ్ళం అయిపోయినామని ఆడు వెళ్ళిపోండు. ఆ కష్టపడి మాకు పంపిస్తుంటే మేము అలా దాస్తున్నామమ్మ. ఆ డబ్బు ఈ డబ్బు మేము కష్టపడింది, మా చెమట ఊర్చింది, మా చెమటతో మేము కష్టపడి ఆవుని గొడ్డుని గొర్రెని అన్నీ మేపుకొని అమ్ముకొని అన్నీ కోడేసామమ్మ. మేము తినగా, మేము జబ్బులు కెట్టుకోగా, జ్వరాలు కెట్టుకోగా ఆ కష్టమైన సొమ్ము అది, మేము కష్టపడిన సొమ్ము.
మీ ఎవరికీ చెందకుండా పోయి ఆ మంటల్లో బూడిదయిపోయింది.
ఆ మంటల్లో బూడిదైపోయింది. మేము కష్టపడిన సొమ్ము శ్రమ టూర్స్ మరి కష్టపడ్డాం. ముసలోళ్ళమి ముడగోళ్ళమి అందరం అమ్మ, తల్లులు పిల్లలు కష్టపడ్డాం అవి సొమ్ము. కష్టపడి ఒక్కడెట్టి దోసుకున్నాం ఆ పెళ్లి కోసం, మనవరాలు పెళ్లి కోసం, కొడుకు చేసుకుందామని పెళ్లి కోసం దాచామమ్మ. ఆ పెళ్లి చేసిన తర్వాత ఏదో ఇల్లు లేదు ఆకలేదు తడిసిపోతున్నాం, వానొత్తే వరదొత్తే అని ఆ ఇల్లు కట్టుకుందాము, ఆ పెళ్లి చేస్తేనే డబ్బు దాచామమ్మ. అవులకే నిత్యం మనకు అదునికి ఇవ్వరు కదా, మన మాట ఏంటిస్తారా, ముందు అందుకుంటారు కానీ వెనక నుంచి ఎంతో బాధలు పెడతారు, మనకి ఇవ్వరు అని మేము ఒక్కరు తేలకుండా మా డబ్బు మేమే దోసుకుంటామని దోసుకున్నామమ్మ. మరి ఇల్లు వాకలేనా పురింట్లు దోసుకోకపోతే ఎక్కడ దోసుకుంటామమ్మా? మన ఇంట్లో మనమే దోసుకున్నాం కానీ ఒకళ్ళ ఇంట్లో దాయలేదు కదా.
అవునమ్మా. కాదు. అంటే ఇప్పుడు ఇంత డబ్బు మీరు ఇంట్లో పెట్టుకున్నారు కదా! మీరు ఎక్కడికన్నా ఎళ్తే అది ఆహ్, పాకిల్లు.
మా
మరి ఎక్కడికన్నా ఎళ్తే ఇబ్బంది అవుతుంది కదా మరి?
ఓ ఒక మనిషి ఉండిపోతుండోళ్ళు అమ్మ, డబ్బులు ఉన్నాయనే ఓ మనిషి ఉంటుండోళ్ళు.
హ్మ్.
ఒక మనిషి రైడెట్గా ఇక్కడ ఉంటాం. అవి ఆ ఏళ్ళ మట్టుకెళ్ళి ఇక్కడ భోజనాలు అవుతున్నాయి, దేవుడి భోజనాలు వెళ్ళిపోయామమ్మ.
ఓకే.
శివరాత్రి భో భోజనం గురించి ఆశపడి ఆ భోజనం తిన్నాడికి వెళ్ళిపోయి దెబ్బ అయిపోయాం.
శివరాత్రి భోజనం.
ఆ భోజనానికే వెళ్ళిపోయి మేము ఈ డబ్బు దానము దెబ్బ అయిపోయాం. కాకపోతే ఓ మనిషి మా పాప రెడీ అట్టుగా ఇక్కడే ఉంటుంది, అది పనికి వెళ్దు, మేమే కష్టపడినామే, దాన్ని ఇక్కడ ఇంటికాడ ఎడతాము.
హ్మ్.
ఈ పిచ్చి పిల్లకి తెలియదు కదమ్మా, అవులేడు చేస్తే ఆ పిల్లకేడు తెలుసును, ఆ పిల్ల తెలియదు. ఈ డబ్బు గురించే మేము ఒక మనిషి కాపలా ఇక్కడ పురీలు కదా అని. పోనీ ఒక దొంగ రాలేదు, ఒక దోశ రాలేదు, ఒక గొర్రె నొట్టుకెళ్ళలేదు, ఒక ఆవు నొట్టుకెళ్ళలేదు, ఒక కోడి నొట్టుకెళ్ళలేదు, డబ్బులు నొట్టుకెళ్ళలేదు అమ్మ.
హ్మ్.
దొంగ అంటే ఈ ముప్పై ఐదు సంవత్సరాలు బట్టి దొంగ అంటే లేడు. మమ్మల్ని కూడా వయసున్న పిల్లలతో ఉండాలి, పిల్లలు కూడా భయం పెట్టడం మేము ఎరగమమ్మ. ఇప్పటికొచ్చి అగ్గెట్టాడు ఆ ధనానికి. ఇలా జరిగిందని మాకు లేదు. ఓ దొంగ వచ్చినాడు, ఓ ఆడపిల్లలు ఏడిపించాడు, ఇలా చేసినారు, ఈ కోడి నొట్టు పాండు, ఈ గొర్రె నొట్టు పాండు, ఈ ఆవు నొట్టు పాండు అని మాకు ఇప్పటికి లేదమ్మా. మేము వయసున్న పిల్లలు పెట్టుకొని ఇక్కడ ఉండోళ్ళమి.
ఇప్పుడంటే నాలుగు ఇల్లు వచ్చినాయి, ఒక్క ఇల్లే ఉండేది అమ్మ. ఊళ్ళో అడుగుతారు అడగండి, ఒక్క ఇల్లే ఉండేది. ఇదంతా రోడ్డు కాదు అప్పుడు, దొంకలు పెండ్లు అన్నీ ఉండి అలాగే ఉండేవాళ్ళు. కరెంట్ ఉండేది కాదు, ఏటు ఉండేది కాదు, కిరసనాలు ఉండేది అప్పుడు, కిరసనం బుడ్డి పెట్టుకొని ఉండేవాళ్ళు ఆ పిల్లలు పట్టుకొని. అలాంటప్పుడైనా మాకు ఇలా జరగలేదమ్మా.
చూస్తున్నారు కదా, ఇది పరిస్థితి అన్నమాట. అంటే ఆ, ఎవరు అబ్బాయి అంటే వీళ్ళకి డౌట్ అయితే ఉంది. అదృష్టం ఏంటంటే ఇల్లు ముట్టించినప్పుడు అయితే వీళ్ళెవరు కూడా ఇంట్లో లేరు. అంటే కూలి పనులు చేసుకునే వాళ్ళు అంటే వెళ్ళిపోతారు, ఏదో ఒక పని చేసుకొని వస్తారు, సాయంత్రం వస్తారు. ఈ లోపు వీళ్ళకి తెలిసింది ఇలా మీ ఇల్లు ఎవరు ముట్టించేశారు అని అని తెలియడం తర్వాత వెంటనే వీళ్ళు వచ్చారు.
మా అమ్మాయి ఉన్నదండి.
ఆ వెంటనే అంటే జరగ వీళ్ళు వచ్చేసరికి అయితే జరగవలసిన నష్టం అంతా కూడా జరిగిపోయింది. ఎప్పుడెప్పటి నుంచో గత ముప్పై ఏళ్ల నుంచి ఇరవై ఏళ్ల నుంచి కూడా వీళ్ళు కూలి పని చేసుకొని వచ్చిన డబ్బు అంటే తినో తినకో ఎంత అలా పొదుపు చేసుకొని దాచుకొని పిల్లల పెళ్ళికి అనేసి లేదా ఇల్లు కట్టుకుందామని చెప్పి ఉంచుకున్న డబ్బు ఈ రోజున అగ్నికి ఆహుతి అయిపోయి ఇల్లు కట్టుబట్టలతో వీళ్ళు మిగిలి మిగిలిన పరిస్థితి అనమాట. ఇలాగ చెట్టు కింద నిల్చొని అంటే వాళ్ళు నిజంగా రోధిస్తున్న తీరైతే నిజంగా వర్ణాతీతం అని చెప్పొచ్చు. నిజంగా ఇటువంటి బా కష్టం ఎవరికి రాకూడదనే చెప్పొచ్చు. ఎందుకంటే రైతు కూలీలు అంటే ఏ రోజు కష్టం భార్య భర్తలు ఇంట్లో ఎంతమంది ఉన్నా అంతమంది కూడా కూలి పనులు చేసుకొని బ్రతికే వాళ్ళు ఈ రోజున అంటే తెలిసిన వాళ్ళ పనే ఇది అంతా కూడాను అనేసి అయితే వీళ్ళు చెప్తున్నారు. మరి పోలీసులు కూడా కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. పోలీసులు కూడా దీనిపై కేసు నమోదు చేసి అయితే దర్యాప్తు చేస్తున్నారు. అయితే అంటే చూద్దాము అంటే కాలము ఎలా చెప్తుందో, అంటే దీనికి అంటే నిజంగా ఇది సిలిండర్ పేలి ఇల్లు తగలడిపోయిందా లేదంటే ఎవరైనా కావాలని ముట్టించారా అనేది అయితే పోలీసుల దర్యాప్తులోనే తెలుస్తుంది. సీమ, sumantv, Vizianagaram.